జమ్మికుంట పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. సోలార్ గృహ విద్యుత్ ఉత్పత్తి రంగంలో సరికొత్త శకం ఇప్పుడు మన జమ్మికుంటలో. కార్తికేయ సోలార్ పవర్ జమ్మికుంట. నెలకు 300 రూపాయలు ఆ పైన విద్యుత్ యూనిట్స్ ను ఉత్పత్తి చేసి 78,000 రూపాయల సబ్సిడీని అందుకోండి.
వీణవంక మండలంలోని చల్లూరు సెక్షన్ కార్యాలయంలో విద్యుత్ వినియోగదారుల సదస్సు జరిగింది. వీణవంక జమ్మికుంట సబ్ డివిజన్ పరిధిలోని వీణవంక మండలం చల్లూరు సెక్షన్ కార్యాలయం ఆవరణలో విద్యుత్ వినియోగదారులు సదస్సులు ముఖ్య అతిథిగా టీజీఎన్పీ డీసీఎల్ విద్యుత్ వినియోగదారుల ఫోరం చైర్పర్సన్ ఎన్వి వేణుగోపాలాచారి పాల్గొన్నారు. ఈ సందర్భంగా కన్జ్యూమర్లు నుంచి వారి సమస్యలను అడిగి తెలుసుకుని సంబంధిత అధికారులకు వారి సమస్యలపై తక్షణమే స్పందించి సమస్యలను పరిష్కరించాలని అధికారులను కోరడం జరిగింది. ఈ సందర్భంగా లోకల్ కోర్టులో విద్యుత్ వినియోగదారులను ఫిర్యాదులను తీసుకున్నారు. టీజీఎన్పీ డీసీఎల్ విద్యుత్ వినియోగదారులు సమస్యలు పరిష్కారం చేస్తామని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో హుజూరాబాద్ డీఈఓ వీణవంక, జమ్మికుంట, ఇల్లంతకుంట మండల ఏఈలు, సిబ్బంది, వినియోగదారులు పాల్గొన్నారు.
సన్నగా ఉంది, ఈ గాలి వస్తే తెగేటట్టుంది, లూజుగా ఉంది, రెండు వైర్లు కనపడితే నిప్పులు పడిపోతున్నాయి, ఇవన్నీ ఎట్లా తెలుస్తాయి సార్? నేను ఇందాక అంత గట్టిగా అడిగింది కూడా నిన్న సంఘటన మీకు నేను కావాలంటే వీడియో చూపిస్తా సార్. నిన్న నేను దీంట్లో కూడా పెట్టాను, వీడియో చూపిస్తా. కింద పడి బర్న్ అయిపోతా ఉంటే, మండుతా ఉంటే కూడా ఎవరు లేరు, సిబ్బంది ఎవరు లేరు. ఆ తండా వాళ్ళు మొత్తం వచ్చారు. అక్కడ దగ్గరికి పోవడానికి అవకాశం లేదు, పవర్ రన్ అవుతుంది. ఎంత హృదయ విదారకంగా చనిపోతున్నారంటే రైతులు. నేను ఇప్పుడు ఒక 100 చెప్తా సార్. కేవలం క్షేత్రస్థాయిలో, నేను ఏఈలు అనట్లేదు, ఏఈ తర్వాత ఉన్నటువంటి సిబ్బంది క్షేత్రస్థాయిలో తిరగని కారణంగా, క్షేత్రస్థాయిలో చెప్పేటటువంటి రైతులు వినియోగదారులు చెప్పే సమస్యల్ని పెడచెవిన పెట్టిన కారణంగా, పట్టించుకోమని కారణంగా రైతులు చనిపోతున్నారు. కొరివి సర్కిల్ సార్, మహబూబాబాద్ జిల్లాలో ఈ పోల్ ఎత్తు తాటి చెట్టు పెరిగింది, దాన్ని మొత్తం ఇట్లా బుష్ లాగా తయారైపోయింది, వైర్లు కనబడే స్తంభం కనిపించట్లేదు. 11 ఆవులు చనిపోయినాయి, 11 చనిపోయినాయి సార్. ఒకరిపోతారు సార్. ఎవరి బాధ్యత రాహిత్యం అది? ఎప్పుడు ఆ స్తంభం అంత పెరగాలని అంటే ఒక 4-5 సంవత్సరాలు పడుతుంది కదా. అక్కడ మీరు పనిచేస్తుండొచ్చు, కంప్లైంట్ లేకపోబట్టే కన్జ్యూమర్స్ రాకపోయి ఉండొచ్చు, కానీ క్షేత్రస్థాయిలో జరుగుతుంది. మనం ఇక్కడ చెప్తున్న దానికి
కూడా చంపుతుంది. ఇప్పుడు స్టేషన్లో ఉన్నారు. ఇడిచిపెట్టి కానీ ఇది గ్రామాల ఇది ఇప్పుడు ప్రజలైతే కావాలన్నారు కదా.
ఇప్పుడు ఒక మాట వినండి.
వేరే వారికి కానంటే దానికన్నా ఉపయోగం పడదాం మనం.
ఒక నిమిషం.
ఓ స్కూల్.
అమాయకులు ఆడ పక్కన బీసీలు ఉంటారు సార్, శాఖలు వాళ్ళు రజకులు, వాళ్ళని ముందట పెట్టి వీళ్ళు ఎన్నుకోండి నాటకం వాళ్ళతోటి లెటర్లు ఇప్పిస్తారు సార్. ఇప్పుడు ఆ లెటర్.
ఎక్కడ మీ స్టాఫ్ మెంబర్ ఎవరు దీనికి కన్సర్న్ ఏరియాలో? మీరు చూసిన ఇదేనా? ఏంటి ఉన్నది? మాటలు వచ్చే అవకాశం కల్పించకండి. ఇది చాలా సీరియస్ ఇష్యూ. లీగల్ ఇక్కడి నుంచి ఒక్కరికి బాధ్యత ఇవ్వండి.